చెప్పాలంటే ఆల్టర్నేటివ్ పోల్స్ అనాలి.
హ్మ్.
ఇది టోటల్గా పదమూడు జరిగినాయి.
అవును.
పదమూడులో బీజేపీ నష్టపోయింది మూడు సీట్లు అంతే, అది ఎక్కువ కోల్పోవాలి.
హ్మ్. హ్మ్.
అది కాంగ్రెస్ ఆరు, కాంగ్రెస్ కూటమి వల్ల ఆరు ఆరు గెలుచుకున్నారు.
హ్మ్. హ్మ్.
బీజేపీకి రావాల్సినటువంటి ఐదు, అది రెండే గెలుచుకుంది, మూడు కోల్పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరి సీట్లు వాళ్ళది. ఇదేంటంటే కొంతమంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయడం వలన, ఎంపీలుగా పోటీ చేయడం వలన, కొంతమంది చనిపోయినటువంటి సందర్భంలో జరిగినటువంటి స్టేట్స్ వైడ్గా చూస్తే ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బీజేపీకి సంబంధించి ఉత్తరాఖండ్లో బల బలహీనపడింది అన్నటువంటిది కనబడుతుంది.
అవును.
హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలం కంటిన్యూ చేసింది అన్నటువంటి కనబడుతుంది.
హ్మ్.
అలాగే ఐఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర బలంగానే ఉన్నారు.
హ్మ్.
ఇటు వీళ్ళ దగ్గరకు వచ్చేట ఎన్డీఏ కూటమిలో సంబంధించినటువంటి దాంట్లో మేనేజ్ చేసుకోలేకపోయారు అన్నటువంటి విషయం స్పష్టంగా కనబడుతుంది.
ఐఎన్‌డీఏ కూటమి కట్టిన తర్వాత వాళ్ళ బలం పెరగడంతో పాటు ఎన్‌డీఏ కూటమి వీక్ అవుతుందనే సంకేతం మొన్న ఎన్నికలు గాని, ఇప్పుడు ఉప ఎన్నికలు గాని కనిపించలేదా?
ఖచ్చితంగా ఇప్పుడు మనకి ఇదివరకటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూటమి యూపీఏ, భారతీయ జనతా పార్టీ కూటమి ఎన్డీఏ, మూడవ తృతీయ కూటమి అన్నటువంటిది అవి తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, అప్పట్లో తెలుగుదేశం కూడా ఉంది ఆ కూటమిలో.
హ్మ్.
అట్లాగే దాని పేరేంటి జనతాదళ్ యునైటెడ్ కూడా విడిగా ఉండేటప్పుడు, ఇట్లా రకరకాలన్నీ కలిపితే మూడవ పక్షం అనేవాడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మూడు ప్లస్ రెండు కలిపితే ఐదు అయింది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటిగానే ఉంటుంది సహజంగా, బలహీనత ఉంటుంది, ఎందుకు ఉండదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏంటి అనేటువంటి వ్యూహం రవి తయారు చేసుకోవాలి.
ఐదు స్థానాల్లో మీరు చెప్పినట్టు ఐదు స్థానాల్లో మూడే కోల్పోయామని ఫీల్ అవ్వాలా? అంటే అధికారంలో ఉన్న భారతీయ జనతా.